నమస్కారం, బీఆర్కే భక్తి ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, professor and doctor Mullapudi Satyanarayana Murthy గురుగారు ఉన్నారు. గురుగారిని అడిగి మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మా మానస.
గురుగారు, అమ్మాయిలంటే చెవులకు నార్మల్గా ఇయర్ రింగ్స్ పెట్టుకుంటారు. కానీ అబ్బాయిలు కూడా ఒక సైడు ఒక చెవి పోగు అనేది పెట్టుకుంటారు. అసలు అది ఎందుకు పెట్టుకుంటారు? అది అంటే అది పెట్టుకోవడం వల్ల ఏదైనా మంచి జరుగుతుందని పెట్టుకుంటారా, లేదంటే ఎందుకు పెట్టుకుంటారు? అంటే ఏ సైడ్ పెట్టుకుంటే మంచి జరుగుతుంది?
సాధారణంగా మనం మనిషి పుట్టిన తర్వాత కొన్ని కర్మలను చేస్తాం. చిన్నప్పుడు పుట్టగానే ఏం చేస్తాము, స్నానం చేయించి పేగులు అవి కట్ చేస్తాం కదా. ఆ తర్వాత నూనెలో ఏమైనా దోషాలు ఉంటే నూనెలో గిన్నెలో నూనె పోసి చూస్తాం. మేనమామ దోషాలు ఇలాంటివి, తండ్రి ఒక నక్షత్రంలో తండ్రి దోషంలో పుడతారు. అప్పుడు ఆ డైరెక్ట్గా పిల్లల్ని చూడకూడదు. ఆ నూనె పోసి ఆ నూనెలో ముఖం, పిల్లాడి ముఖాన్ని చూడాలి. తండ్రి కానీ మేనమామ కానీ తల్లి కానీ ఎవరి దోషాలు ఉంటే వాళ్ళు. ఇలా ఒక ప్రాసెస్ ఉంది. అలాగే అన్నప్రాసన, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనకి బర్త్డే అంటాం కదా.
అవును.
ఆ తర్వాత ఆ ప్రాసెస్లో వివాహము, ఉపనయనము, ఇలా అన్నీ జాతక జాతకర్మలు అంటారు. పుట్టిన తర్వాత వచ్చేసేటటువంటి కర్మలు. సో వీటిల్లో ఒకటి ఈ యొక్క చెవులు కుట్టించుకోవడం అనేటటువంటి సంస్కారం. ఆడపిల్లలని కాదు, అసలు సృష్టిలో పుట్టిన తర్వాత ఆడ మగ అని రెండు ఉండదు, అంతా ఆడే. ఆ ప్రకృ ఓం ప్రకృతి అయిన నమః వికృతి అయిన నమః అంటే మొత్తం కంప్లీట్ అంతా ఆడవాళ్ళే అనమాట. కేవలము పురుషుడు ఎవర్రా అంటే శ్రీకృష్ణ పరమాత్మ ఒక్కడే, పరమాత్మ ఒక్కడే. ఆ పరమాత్మలో మాయాశక్తితో కూడి ప్రకృతితో కూడి ఆయన పనులు చేస్తాడు కాబట్టి ఆ ప్రకృతి మనం అన్నమాట. అయితే ఈ ప్రకృతి మరి అందువలన ఆడపిల్లలకి చెవులు కుట్టిస్తాం. ఒక బేసి నెలల్లో మనం కుట్టించడం, ఇలా మనం ఒక నియమాలు పెట్టుకున్నాం. అసలు మగవాళ్ళకి ఇలాగా చెవులు ఎందుకు కుట్టిస్తామంటే కాలసర్ప దోషాలని, కుజ దోషాలని, నాగదోషాలని, ఇవన్నీ కూడా మనకి చాలా దోషాలు ఉంటాయన్నమాట. బాల అరిష్ట గండాలు అని ఉంటాయి. అందువల్లనే ఈ అరిష్టాలు ఇవన్నీ పోవడం పోవడం కోసం ఈ చెవికి మనం తెనాలి, విజయవాడ అటు సైడ్, మనం గుంటూరు డిస్ట్రిక్ట్ తెనాలి ముఖ్యంగా అటు సైడ్ చూసుకుంటే చెవి కమ్మ ఇలా కుట్టుకుంటారు, ఇక్కడ కుట్టుకుంటారు చెవికి. ఇక్కడ ఎడం భాగాన్ని మనం ఉపయోగించాలన్నమాట. ఎందువలనంటే స్త్రీత్వం, స్త్రీ రెండు వైపులా కుట్టుకుంటుంది. మగవాడిలో స్త్రీత్వం అంటే వామభాగం అంటే ఎడం భాగం కాబట్టి మగవాళ్ళు ఎడం భాగాన్ని కుట్టుకుంటే ఈ కాలసర్ప దోషాలు ఇవన్నీ పోతాయి. ఇది అయితే ఇవి పండితులు చెప్తే ఎక్కువ కదా తొందరగా. అందువలన హీరో నాగార్జున్, హీరో వెంకటేష్ వీళ్ళందరూ చెవికి సరదాగా ఇక్కడ కుట్టించుకుంటారు. వాళ్ళని చూసి ట్రెండింగ్ అయిపోయి మొత్తం జనం అంతా చాలామంది కుట్టించుకున్నారు. అయితే ఒక పెద్ద ప్రముఖ హీరో ఫారెన్ వెళ్ళినప్పుడు ఆయనకి తెలియక ఆయన కుడివైపు కుట్టించుకున్నాడంట. కుడివైపు కుట్టించుకుంటే ఆయన మామూలుగా అక్కడ ఉన్నటువంటి మగవాళ్ళంతా కూడా హిజ్రాలు ఉంటారు కదా అక్కడ, వాళ్ళంతా గేస్ అంటాం. గేస్ వాళ్ళు అమెరికాలో అక్కడ ఈయన్ని చూపించి కారులో వెళుతుంటే ఈయన్ని చూపించి ఒక వేలు చూపించి ఏదో సింబల్ చూపించి ఏడిపిస్తున్నారంట. ఈయనేమో ఏంటి అర్థం కావట్లా, ఎందుకు చేస్తున్నారని. ఆ పక్కన చెప్పడానికి వీళ్ళందరికీ భయం, ఆయన పవర్లో ఉన్నాడు. వాళ్ళ సెక్రటరీని అడిగితే అప్పుడు ఆ సెక్రటరీ ఏమన్నాడంటే, అయ్యా ఈ యొక్క ఇటువైపు సార్, ఇటువైపు స్వలింగ ప సంపర్కులు పెట్టుకుంటారు, హోమోసెక్సువల్స్ పెట్టుకుంటారు కుడివైపు అనగానే అమ్మ బాబాయ్ అని చెప్పి టపిమని వెంటనే తీసి పడేశాడు అనమాట. అందువలన ఈ చెవులు కుట్టించుకునేటటువంటి వాళ్ళు ఎటు పడితే అటు కుట్టించుకోకూడదు. అది గేస్కని ఇలా కొన్ని సింబల్స్ ఉంటాయి వాళ్ళకి.
హ్మ్.
ఆ సింబల్స్ మనం తెలుసుకోవాలి. మన శాస్త్ర ప్రకారం మనం ఏం చేయాలంటే ఎడం వైపున కుట్టించుకోవాలమ్మా. ఎడం వైపున హీరో గారు నాగార్జున గారు, వెంకటేష్ గారు, మన మహేష్ బాబులు, అల్లు అరవిందులు, హీరోలు అందరూ కూడా ఇవన్నీ తెలుసుకునే కుట్టించుకుంటారు.
ఓకే. హ్మ్.
వాళ్ళు బ్లైండ్గా ఫాలో అయిపోతే సరిపోద్ది మనం.
హ్మ్.
లేదా తెనాలి వాళ్ళు మా మంచి ఇంటెలిజెన్స్, తెనాలి రామలింగడు అక్కడే కుట్టాడు కదా వికటకవి, ఆయన ఇక్కడ చెవికి ఇక్కడ కుట్టించుకుంటారు.
హ్మ్.
తెనాలని చూసి కుట్టించేసుకుంటే అయిపోయాయి.
హ్మ్. హ్మ్.
అందువలన ఎక్కువగా యాదవ సామ్రాజ్యంలో శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నప్పుడు మొత్తం యాదవులంతా చెవులు కుట్టుకునేవారు. దీనివల్ల మనకి సమస్త సర్పదోషాలు పోతాయి, సమస్త కుజదోషాలు, కాలసర్పదోషాలు అన్నీ పోతాయి, బాలారిష్ట గండాలు పోతాయి, అన్నీ లాభాలే అనమాట.
హ్మ్. ఓకే. హుహు.
అయితే కాలికి ఎడమ నాలి నల్లతాడు కడితే బాగుంటుందని మనం చెప్పిన తర్వాత, మొత్తం పండితులంతా చెప్పిన తర్వాత ఇప్పుడు ఎవరి కాలు చూడు నువ్వు ఎడమ ఎడమ కాలికి తాడుంది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అలా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు చెవికి రింగులు పెట్టుకోవాలి. స్టైలిష్గా ఉండాలంటే ఎక్కడ, మంచిగా ఇంకా ఎక్కువ కర్మలు పోవాలంటే ఇక్కడ అనమాట.
హ్మ్.
మొత్తం మీద ఎలాగో అలాగా పెట్టుకోవచ్చు.
హుహు. ఆహా! రెండు కూడా పెట్టుకోవచ్చా గురువుగారు? హుహు.
రెండు కూడా పెట్టుకుంటే ఇంకా ఎక్కువ లాభాలే లాభాలన్నమాట.
<chuckles>
కాబట్టి గో అమ్మాయిలాగా అయిపోతారు.
ఇంకా అమ్మాయిల్లాగా అయిపోతారు.
గోల్డ్ షాపుల్లో వాళ్ళకి ఫుల్ బిజినెస్ అనమాట అమ్మ.
<laughs>
అందువలన బ్రహ్మాండంగా ఉంటుందమ్మా అది.
హ్మ్. గురుగారు అంటే ఆహ్, చెవిపోగు అనేది గోల్డ్‌ది పెట్టుకుంటే మంచిదంటారా? లేదంటే నార్మల్‌గా బయట దొరుకుతాయి గదా! స్టోన్‌లువి అలాంటివి పెట్టుకుంటే మంచిదంటారా?
సాధారణంగా ఇనుము పెట్టుకోకూడదు.
హ్మ్.
ఇనుము తుప్పు పడుతుంది కదా, సె సెప్టిక్ అవుతుంది శరీరానికి.
హ్మ్.
మనకి చిన్న ఇనుముది తగిలితే మనం ఏం చేస్తాం, టీటీ ఇంజెక్షన్ చేసుకుంటాం.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇనుము అస్సలు పెట్టుకోకూడదు.
హ్మ్.
మన బాడీకి కొన్ని మెటల్స్ ఉంటాయి.
ఓకే.
మన బాడీలో మనకి సూట్ అయ్యేటటువంటిది.
హ్మ్.
అసలు ఆడపిల్లలకి పాపం రింగులు పెట్టుకుంటుంటే ఏవో ఆర్నమెంట్స్ ఏవో మెటల్స్తో తయారు చేస్తుంటేనే పాపం వాళ్ళకి చెవుల నుంచి చీము పడుతుంది, అవునా?
అవును. హ్మ్.
అలాంటిది చీము పట్టనటువంటివి ఉన్నాయి. ఏమిట్రా అంటే ఫస్ట్ బంగారం అనేది మంచిది.
హ్మ్.
అందుకనే చిన్నపిల్లలకి ఎవరికైనా సరే గోల్డ్ షాప్లో చిన్నపిల్లల్ని సూదిగా పెట్టి పటక్మని పొడి చేస్తారు ఆడపిల్లలకి.
హ్మ్.
అలాగే ఇప్పుడు గన్ వచ్చింది, బ్యూటీ పార్లర్స్ టక్మని కొడతారనమాట, వెంటనే తీగెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
బంగారం మంచిది, వెండి కూడా మంచిదే, రాగి మంచిదే.
హ్మ్.
మన చెవి యొక్క నేచర్ని బట్టి శరీర తత్వం చూసుకోవాలా.
హ్మ్.
ఆ తత్వాన్ని చూ ఇనుము జోలికి వెళ్ళకూడదు.
హ్మ్.
అండ్ ఈ రెడీమేడ్ బయట ఆ మెటల్స్ వేసేవి ఆడపిల్లలకి పడని, వీళ్ళకి కూడా పడవు.
హ్మ్. హ్మ్.
అందుకని జాగ్రత్తగా చూసుకొని ఈ copper, brass and bronze and ఈ గోల్డ్, వెండి, సిల్వర్ వీటిల్లో మన శరీర తత్వం పడకపోతే వెంటనే తీసి పడేయడం అన్నమాట. ఇవి పనిచేస్తాయమ్మా.
హ్మ్.
గోల్డ్ సర్వశ్రేష్టం, మరి అందరూ వేసుకోలేరు కాబట్టి మిగతాయి కూడా వేసుకోవచ్చమ్మా.
హ్మ్.
అంటే ఈ విషయం అసలు చాలా మందికి తెలవదు గురువుగారు. ఆహ్, చెవి పోగు పెట్టుకుంటే అంటే ఇన్ని ఫలితాలు కలుగుతాయని తెలియదు చాలా మందికి.
హ్మ్. నల్లతాడు కూడా ఫలితాలు తెలియదు.
ఆ!
ఇప్పుడు వద్దన్నా మనం మనం ఇప్పుడు వద్దురా బాబు అన్నా సరే ఎవరు మానరు.
హ్మ్.
త్వరలో నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇదే రోజు మనకి నెక్స్ట్ హనుమత్ జయంతి వచ్చేసరికి కంప్లీట్గా అందరూ చెవి రింగులు పెట్టుకుంటారు.
హ్మ్.
ఆంజనేయ స్వామి కూడా చెవి రింగులు పెట్టుకున్నాడు, అబ్జర్వ్ చేయండి.
<laughs>
ఆంజనేయ స్వామికి ఉంటుంది, కృష్ణుడికి ఉంటుంది, రాముడికి ఉంటుంది, శివుడికి ఉంటుంది.
హ్మ్.
వీళ్ళంతా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వినాయకుడు, ఎవరిని తీసుకో దేవతలు అందరూ చెవి రింగులే పెట్టుకుంటారు. అందుకే పండితులు రెండు చెవులకి కూడా చిన్న చిన్న రింగులు పెట్టు రెండు రింగులు కూడా పెట్టుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు మా గురువుగారు సామవేదం షణ్ముఖ శర్మ గారు వీళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళందరూ రెండు రింగులు పెట్టుకుంటారు. వేద పండితులంతా కూడా రెండు రింగులు పెట్టుకుంటాం. అలాగా ఈ ఒక రింగు పెట్టుకోలేని వాళ్ళు స్కూల్లో నవ్వుతారని ఇలాంటి ఫీలింగ్స్ అవసరం లేదు. మన మన ఇది మనకమ్మా, మన దోషాలు మనం పోగొట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
అందువలన మంచి లుక్ కూడా గ్లామరస్ లుక్ వస్తుంది. రెండు చెవి రింగులు పెడితే హీరో ఎందుకు పెడతారు?
హ్మ్.
Hero should be somewhat different. Nagarjuna ఎందుకు పెడతాడు? వెంకటేష్ ఎందుకు పెడతాడు?
హ్మ్.
అంత స్టైలిష్ అనమాట. సో ఆ విధంగా రెండు పెట్టుకుంటే బ్రహ్మవర్చస్సు వాళ్ళకి వచ్చినా రాకపోయినా మంచి బ్రహ్మాండంగా వేద పండితుల్లా కనబడతాం అనమాట. అందువలన అందరూ పెట్టేసుకోవాలమ్మా మొత్తం రింగులు.